ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలు మరో 2 నెలల్లో జరగనున్న ఏప్రిల్లో లోక్సభ ఎన్నికలతో పాటు ఆంధ్ర శాసనసభ ఎన్నికలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో పార్టీలు ప్రచార స్పీడ్ పెంచాయి. వచ్చే ఎన్నికల్లో జగన్ ఎలాగైనా ఓడించాలని tdp అధినేత chandrababu నాయుడు జనసేనతో కలిసి ఎన్నికలకు వెళ్తున్నారు. అలాగే బీజేపీని కలుపుకుపోయే ఆలోచనలో ఉన్నారు. మరోవైపు జగన్ సింగిల్ గానే ఎన్నికల రణరంగంలోకి దిగారు. వచ్చే ఎన్నికల్లో 175 స్థానాల్లో గెలిపే లక్ష్యంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి వ్యూహాలు రచిస్తున్నారు. ప్రతిపక్ష tdp జనసేనల వ్యూహాలకి అందని రీతిలో సీఎం జగన్ నిర్ణయాలు తీసుకుంటూ దూసుకుపోతున్నారు. మరోవైపు సిద్ధం పేరుతో సభలు నిర్వహిస్తూ ఎన్నికల సమరంలో ముందడుగు వేశారు. భీమిలి, దెందులూరు, రాప్తాడులో జరిగిన సభలు సూపర్ సక్సెస్ అయ్యాయి. వైసీపీ శ్రేణుల్లో జోష్ నింపాయి. కురుక్షేత్ర యుద్ధానికి సిద్ధం. భీమిలి వేదికగా శంఖం పూరించి ప్రజాక్షేత్రంలోకి దిగిన జగన్ కి ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. తాజాగా రాప్తాడులో జరిగిన సభ జనసంద్రాన్ని తలపించింది. ఈ సభకు సీమలోని అన్ని ప్రాంతాల నుంచి ysrcp కార్యకర్తలు, ప్రజలు భారీ సంఖ్యలో హాజరయ్యారు. అభిమానులు, కార్యకర్తలతో సిద్ధం సభా ప్రాంగణం నిండిపోగా లక్షలాదిగా జనం బయటకు కూడా ఉండాల్సి వచ్చింది. సీమ చరిత్రలోనే భారీ బహిరంగ సభ అని స్థానిక ప్రజలు అభిప్రాయపడుతున్నారు. 250 ఎకరాలకు పైగా ఉన్న విశాల మైదానంలో ఎక్కడా ఖాళీ లేదు. వచ్చే ఎన్నికలు పేదలకు, పెత్తందారులకు మధ్య జరిగే యుద్ధమని, మహిళా సాధికారతకు పెద్దపీట వేసిన ప్రభుత్వం మనదని, ఫ్యాన్ ఇంట్లో ఉండాలి, సైకిల్ బయట ఉండాలి, తాగేసిన గాజు గ్లాసు సింక్ లో ఉండాలని జగన్ చేసిన వ్యాఖ్యలకి ప్రజల నుంచి అనూహ్య మద్దతు లభించింది. ఇక వైసీపీ సభ సూపర్ సక్సెస్ తో tdp డిఫెన్స్ లో పడింది. ఆ స్థాయి సభకు మనమెందుకు నిర్వహించలేకపోతున్నామని, మన సభలకు ప్రజలు ఎందుకు రావడం లేదని లోకేష్, chandrababu ని tdp అభిమానులు ప్రశ్నిస్తున్న పోస్టులు సామాజిక మాధ్యమాల్లో వైరల్ గా మారాయి. వైసీపీ దూసుకుపోతోంది, మనం వేగం పెంచాలని లోకేష్ కి విజ్ఞప్తి చేస్తున్నారు. 2019 రిపీట్ కాకుండా ఉండాలంటే ఏదో ఒకటి చేయాలని, ఇలానే ఉంటే కష్టమని అంటున్నారు. ఓవైపు లోకేష్ శంఖారావం, బాబు రాకదిలిరా సభలతో ప్రజల్లోకి వెళ్తున్నా సిద్ధం స్థాయి స్పందన ఉండడం లేదు. దీంతో tdp క్యాడర్ డీలా పడుతుంది. మరి tdp పెద్దలు దీన్ని అధిగమించి ఎలా ఎన్నికలను ఎదుర్కొంటారో చూడాలి.